Hi friends, welcome to Veniramdirections. ఈరోజు తందూరి చికెన్ సింపుల్గా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూద్దాం. Red chilli powder, pepper, salt, garam masala, turmeric, ginger garlic paste. దీంతోపాటు ఒక కప్పు పెరుగు కర్డ్ ఒక బౌల్లో వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఒక హాఫ్ లెమన్ తీసుకొని ఆ లెమన్ కూడా వేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. లెమన్ సీడ్స్ ఏమన్నా ఉంటే మాత్రం కొంచెం తీసేయండి, లేకపోతే చేదు వచ్చేస్తుంది. మసాలాలన్నీ బాగా మిక్స్ చేసి మనం ముందుగా చికెన్ క్లీన్ చేసి పెట్టుకోవాలి. చేసి పెట్టుకున్న చికెన్కి అక్కడక్కడ కొంచెం ఘాట్లు పెట్టుకుంటే మసాలా లోపలికి బాగా వెళ్తుంది. ఈ చికెన్ అంతా మనం కలుపుకున్నాం కదా మసాలా, దాంట్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఇది 4 to 5 hours ఉంటే ఫ్రిడ్జ్లో చాలా బాగా మ్యారినేట్ అవుతుందండి. మసాలా అంతా లోపలికి అబ్జర్వ్ చేసుకుంటుంది. అంత టైం లేదు అనుకుంటే కనుక ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంచుకోండి. మసాలా బాగా లోపలికి వెళ్తూనే తందూరి బాగుంటుంది. హోటల్లో వచ్చినప్పుడు ఒక స్మోకీ ఫ్లేవర్ వస్తుంది కదా, దానికోసం ఒక బొగ్గు తీసుకొని, చార్కోల్ బొగ్గు తీసుకొని వేడి చేసి బాగాను దాంట్లో ఒక కొంచెం హాఫ్ స్పూన్ నెయ్యి వేస్తే పొగ వస్తుంది కదా, ఆ పొగ వచ్చేటప్పుడు మనం మూత పెట్టుకొని ఉంచుకోవాలి. మూత పెట్టుకొని ఉంచుకుంటే ఆ స్మోకీ ఫ్లేవర్ నుంచి చికెన్కి వస్తుంది. కాసేపు ఒక 15 మినిట్స్. chickenfry చేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టండి ఫస్ట్, ఎందుకంటే స్లోలో పెడితే వాటర్ వస్తుంది. వాటర్ వచ్చినప్పుడు చికెన్ ఎక్కువసేపు కుక్ చేస్తే హార్డ్ అయిపోతుంది. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 మినిట్స్ కుక్ చేసి తర్వాత మూత పెట్టేసి స్లో కుక్ చేసుకోవాలి. ఇప్పుడు రెడీ అయిపోయిందండి. జస్ట్ ఒక 20-30 మినిట్స్ పడుతుంది.
తర్వాత ఒక్కసారి మనం అలా ఫ్లేమ్ మీద చూపిస్తే మనకి hotel style same to same hotel style లాగా వచ్చేస్తుంది. ట్రై చేసి చూడండి. ఇలా ఫ్లేమ్ చేయకపోయినా పర్వాలేదు, ఫ్లేమ్ చేస్తే మనకి పైన క్రిస్పీనెస్ అదంతా వచ్చి మనకి same to same hotel style వస్తుంది. Tandoori chicken మనం బయట కొనేదానికన్నా ఇంట్లో చేసుకుంటే సో అదొక హ్యాపీ. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి. Like, share and subscribe my channel. Thank you friends.